నిరుపేద ముస్లిం యువతి వివాహానికి VHR ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమవారం చేయూతను అందించారు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, VHR ఫౌండేషన్ నిర్వాహకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి. రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటూ అండగా నిలుస్తున్నారు. స్థానిక జిఎం కాలనీకి చెందిన లారీ డ్రైవర్ సయ్యద్ కాసిం ఇటీవల ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఇంటికే పరిమితమయ్యాడు. ఈ నేపథ్యంలో సయ్యద్ కాసిం కుమార్తె షిఫానా అంజుమ్ వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆదేశించడంతో బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో సోమవారం మాజీ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యురాలు తస్నిం బాను చేతుల మీదుగా యువతి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. సందర్భంగా హరీష్ రెడ్డికి యువతి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
రామగుండం నియోజకవర్గ జిఎం జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి షఫీనా అంజుమ్ మరియు సయ్యద్ హాసిం గారి కూతురి వివాహానికి వ్యాల హరీష్ రెడ్డి అన్నగారు దా పదివేల రూపాయలు ఆర్థికంగా సాయం చేయడం చాలా సంతోషకరం. మా ముస్లిం సమాజం అందరం చాలా సంతోషిస్తున్నాం. గత సంవత్సరంలో చూసినట్టయితే సంవత్సర కాలంలో సేవ అంటేనే హరీష్ రెడ్డి, హరీష్ రెడ్డి అంటే సేవ అనే విధంగా రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా కూడా అందరూ నా అనే ప్రజలు నా అందరూ అనే వాళ్ళు అనుకునే విధంగా అన్నగారు దాదాపు మా పది మంది మైనార్టీ వివాహిత అమ్మాయిలందరికీ, పేద అమ్మాయిలందరికీ సాయం చేయడం చాలా గొప్ప గర్వకారణం. అట్లానే ఆటో కార్మిక సోదరులకి మరియు మా రంజాన్ రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు సంతోషంగా కుటుంబాలు పండుగను సంతోషంగా జరుపుకోవడానికి ఒక గొప్ప ఆలోచనతోని దాదాపు ఐదు వందల నిత్యావసర సరుకుల పంపిణీ చేస్తేనేమి, మరియు మొన్నటికి మొన్న అక్కడ అమ్మాయిల చదువుల కోసం సాయం చేస్తేనేమి, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు రామగుండం ప్రజలు ఎంతో సంతోషం. మరియు దీ తీర దూర ప్రాంతాల్లో వండుకుంటూ కూడా ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం ఎంతో గర్వకారణం. ప్రతి ఒక్కరం మేమందరం అన్న వెంటే ఉంటూ రానున్న రోజుల్లో అన్నతోనే ఉంటామని తెలియ.
ఏదైతే VHR ఫౌండేషన్ అధ్యక్షులు వ్యాల హరీష్ రెడ్డి స్పందించి వెంటనే ఈ అమ్మాయికి పదివేల రూపాయలు వారి వారి తరఫున ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి ఈ కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వ్యాల హరీష్ రెడ్డి గారు ఇలాంటి గోదావరిఖని ప్రాంతంలో, రామగుండం ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని వందల వందల పేద కుటుంబాలకు వారు సాయం చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఇంకా ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ ఇంకా మనోధైర్యం ఇచ్చి వారి ద్వారా ఇలాంటి అర్హులైన నిరుపేదలకు ఎంతోమందికి ఇంకా ఉపాధి ఉపాధి కానీ సహకారం అందే విధంగా ముందుకు నడవాలని వారికి కోరుకుంటూ, మరొక్కసారి ఈ యొక్క కాసిం గారి అమ్మాయి సహీనా గారు వారికి, సలీమా గారికి వారి తరఫున మరొక్కసారి వేల హరిరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమంలో నాయకులు ములుకుంట్ల కృష్ణస్వామి, పొలాడి శ్రీనివాసరావు, డాక్టర్ కరుణాకర్, బొట్ల పోచం, నడిపెల్లి సాయి, అడ్డగట్ల గోపి, సయ్యద్ అక్బర్, నూతి రాజ్ కుమార్, సజ్జు, ఆరిఫ్, యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.